ఓం మహాగణాధిపతయే నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే 12 లగ్నాల వారు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ ఉపాసన చేసుకోవాలి, ఏ విషయాల వల్ల వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారం అధికంగా ఉంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ లగ్నం తెలియలేదు మీకు, రాశి చూసుకోవచ్చు. అంటే మేషరాశి, మరి మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఇదే వర్తిస్తుంది అంటే ఇదే వర్తిస్తుంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ రాశికి ఇవ్వండి. లగ్నం తెలియని పక్షంలో, because of మనిషి యొక్క మనస్సు కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇది మీరు ఫలానా లగ్నంలో లేదా రాశిలో పుట్టినందుకు ఇవి చెప్తున్నా, బట్ మీ పర్సనల్ చార్ట్ బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది నేను మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకుంటే మీకు మీ లగ్నం మిథునం, మిథున లగ్నం సర్వసాధారణంగా అద్భుతమైనటువంటి తెలివితేటలను లగ్నంగా చెప్తారు. ఎక్కడ ఎటువంటి మాట ఎలా మాట్లాడాలనేటువంటిది ఇన్బిల్ట్గా యోగంలో జన్మిస్తారు మిథునం వారు. లగ్నం తెలియదండి, రాశిలో జన్మించాను, మిథున రాశి మాత్రమే నాకు తెలుసు అనుకునేటువంటి వారికి మిథునంలో ఉండే నక్షత్రాలు ముందుగా మనం చూసుకోవాలి. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రము మరియు పునర్వసు 1, 2, 3 పాదాలు గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రాల్లో జన్మించాము అనుకుంటే మృగశిర వారు ఉదయం నిద్రలేచిన వెంటనే స్కందుని యొక్క నామస్మరణతో నిద్రలేవండి. ఆర్ద్ర నక్షత్రం వల్ల రుద్రుణ్ణి, దుర్గాదేవిని స్మరించుకుంటూ నిద్రలేస్తే చాలా మంచిది. మరియు పునర్వసు నక్షత్రం వారు ఆ యొక్క దత్తుణ్ణి స్మరించుకుంటూ నిద్రలేస్తే మీకు ఏమవుతుందంటే కాస్త అలా నిద్రలేవడము, ఒక 10 నిమిషాలు ధ్యానంలో ఆ యొక్క నామస్మరణతో, దత్తుడు అంటే ఏముంది, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, లేనట్లయితే జయ గురుదత్త శ్రీ గురుదత్త, ఆరుద్రవారు నమశివాయ లేదా ఓం దుర్గాయ నమః, మృగశిరావారు ఓం స్కందాయ నమః. సో ఇది చేస్తూ ప్రారంభించండి. ఎందుకంటే మీ mind set is most important. మనం ఏదైనా సాధించాలి లైఫ్లో, స్ట్రాంగ్గా ఏ విషయంలో అయినా మనం నిలబడి మన లైఫ్ను అద్భుతమైనటువంటి స్టేజ్కి తీసుకెళ్లాలంటే ముఖ్యంగా మనకు ఉండాల్సినటువంటి మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి. ఇది ఇస్తుంది ఈ సాధన. ఇక మీరు ముఖ్యంగా ఎవరి అంటే ఏ కర్మ వల్ల మీరు ఎక్కువగా ఇబ్బంది పడతారు అంటే ఏదైనా దెబ్బ తగలడం వల్ల, లేదా ఏదైనా ఒక గొడవలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల, ఒక ఘర్షణ వల్ల మీరు మీ లైఫ్లో చాలా మట్టుకు వేస్ట్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, అనవసరమైన గొడవలు, అనవసరమైన ఘర్షణలోకి వెళ్ళకూడదు. మిథునం వారు వెళ్ళారు అంటే మీ తత్వం ఏంటి? మిథున లగ్నం. మిథునం అంటే తెలివి, ఆలోచన, లౌక్యము. ఇది మీరు ఈ దీనిలో పుట్టారు. మీరేం చేస్తున్నారు? మీకు తెలియకుండానే అగ్ని నీరు వెళ్ళి అగ్ని మీద పడ్డట్టుగా ఉంటుంది పరిస్థితి. అంటే ఏ తత్వంలో మనం జన్మించామో దానికి సంబంధించిన దాంట్లో ఉండాలి, కానీ దాన్ని వ్యతిరేకించేటువంటి దాంట్లోకి వెళ్ళినప్పుడు ఇది నశిస్తుంది. ఇది బాగా అర్థం చేసుకోండి. అంటే ఏమిటి, మీరు గనక అనవసరమైనటువంటి గొడవల్లోకి వెళ్తే అది మీ లైఫ్లో మీరు అనవసరంగా ఒక 5-10 ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోయే స్థితిని తీసుకొస్తుంది. కాబట్టి గొడవల జోలికి వెళ్ళకూడదు. ఎందుకు అంటే పాస్ట్ లైఫ్లో ఉన్నటువంటి కర్మే మీకు ఈ గొడవ రూపంలో కనెక్ట్ అవుతూ ఉంటుంది ఎక్కడైనా సరే, గుర్తుపెట్టుకోండి. సో దీన్ని మీరు బ్రేక్ చేయగలగాలి. అంటే అలా అని నేను బాధ్యతకు సంబంధించినవి చేయకూడదన్న నా ఉద్దేశం కాదు, బాగా అర్థం చేసుకోండి. అలాగే రెండవది ఏమిటంటే ఇక్కడ దీంతో పాటు మీరు మెయిన్గా మేజర్ అయితే ఇదేనండి, ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మరి మంచి కూడా ఉంటుంది కదండి. ఏమిటా మంచి అంటే మీరు భూముల మూలంగా లబ్ధి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా, మారడం ద్వారా మీ లైఫ్లో చాలా మటుకు మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక ఫైనాన్షియల్గా మంచి గ్రోత్కి వెళ్ళాలంటే ఉన్న ప్రదేశంలో ఉండకూడదు. అది పర్టికులర్గా మీ యొక్క జన్మజాతకంలో కనుక 10th house కనుక చరరాశి సంబంధం వస్తే ఇంకా దూరంగా వెళ్తే మంచిది. కొన్ని జాతకాల్లో విదేశాలకు వెళ్తే బాగుంటుంది అంటుంది, కొన్ని జాతకాల్లో స్టేట్ మారితే బాగుంటుంది. అలా ఉన్నప్పుడు ఆ రకంగా వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాలు, లలితాంబిక అమ్మవారి యొక్క నామస్మరణ ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో మీ పలానా మీది గనక పలానా లగ్నం అయితే పలానా విషయాలు జాగ్రత్తగా ఉండండి అని, పలానా ఉపాసన చేయండి అని, లేకపోతే పలానా విషయాలు మీకు అందిపుచ్చుకుంటారని, మీ లైఫ్లో ఈ విషయాల్లో బాగుంటుంది మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకొని దీన్ని స్థిరంగా ఉండేటువంటి కారకత్వాలు అంటారు.
అంటే పలానా లగ్నంలో పుట్టాము అంటే పంచమాధిపతి రవి అవుతాడు మేషంలో పుడితే, లేదా వృషభంలో పుడితే పంచమాధిపతి బుధుడు అవుతాడు, అదే మిథునంలో పుడితే పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, లేకపోతే లగ్నాధిపతి బుధుడు అవుతాడు. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ బట్టి చెప్పుకున్నాం. మరి పర్సనల్ చార్ట్లో ఇది ఏమైనా మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి మార్పు వస్తుంది. ఎలాగా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ ఉంది. టీటీ ఇంజెక్షన్ ఏదైనా సెప్టిక్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ అందరికీ పడదు, కొంతమందికి టెస్ట్ చేస్తారు, మీరు కొంతసేపు కూర్చోండి. ఎందుకండి అది అందరికీ వాడడానికే కదా అంటే కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని పడవు. కొన్ని ఫుడ్స్ కావచ్చు, కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని వాతావరణాలు కావచ్చు, కొంత నీరు కూడా. ఒక్కోసారి చూడండి, నేను వేరే దగ్గరికి వెళ్ళానండి, అక్కడ వాటర్ నాకు పడలేదండి అంటాం, అక్కడ గాలి నాకు పడలేదండి అంటాం, ఆ ఫుడ్ నాకు పడలేదండి అంటాం. ఎందుకంటామండి? మరి మిగతా 100 మంది బాగానే ఉన్నారుగా, నువ్వు నీకు ఒక్కడికి ఎందుకు ఇలా అయిందంటే because of ఎవరి శరీర తత్వాన్ని బట్టి వారికి ఎలా అయితే కొన్ని కొన్ని విషయాలు బాగా పడతాయి, కొంతమందికి బాగా పడవు. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా చూడండి, 40 మంది పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ చెప్తే అందులో ఒకరికి అద్భుతంగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకు? మరి అందరికీ ఒకలాగే చెప్పింది కదా టీచర్ అంటే because of వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇంట్రెస్టు అన్నీ మనం బేరేజ్ చేసుకుంటాం. అంటే పర్సనల్గా ఉండే వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళకుండే శరీరతత్వాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో కొంతవరకు అది మారుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మీకు మేషలగ్నం వారికి అప్పుల విషయంలోనే మెయిన్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. కానీ వారి జన్మజాతకంలో కొంచెం బుధుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు అంత ప్రమాదం రాదు. లేదా బుధుడు ఇంకా పాడైపోయాడు ఉదాహరణకి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం వస్తుంది. సో ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఏమిటి, నేను ఏదైనా ఆరోగ్యం గురించి చెప్పానంటే మీ జాతక చక్రంలో రవిని చూసుకోండి. రవి బాగున్నాడంటే మీరేం కంగారు పడక్కర్లేదు, రవి కనుక పాడేయాలంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక విషయాల గురించి చెప్పాను, చంద్రుడు బాగున్నాడు ఎక్కువ కంగారు అక్కర్లేదు, చంద్రుడు పాడయ్యాడు అప్పుడు మీరు ఏ బియ్యం దానం ఇవ్వడమో చేయండి. అలా కాకుండా యాక్సిడెంట్స్ లేకపోతే భూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ లగ్నం వారికి అని చెప్పాను అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కుజుడు బాగున్నాడా టెన్షన్ ఏం పెట్టుకోకండి. కుజుడు పాడైతే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోవడం చేయండి. అదేవిధంగా బుధుడు పాడయ్యాడు అప్పుడు విష్ణు సహస్రనామాలు బాగుంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో గ్రహం గనక బాగుంది, ఆ రాసులు కనుక బాగున్నాయి టెన్షన్ పడకండి. ఆ రాసులు బాగోలేవంటే ఆ గ్రహం పాడైంది మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోండి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా గురువు అయితే శనగలు దానంగా ఇవ్వడం, గురువులు అంటే ఏదైనా బంగారానికి సంబంధించినటువంటి టీచింగ్ లైన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడైతే వివాహ సంబంధించిన విషయాల్లోని, శని భగవానుడైతే మీరు చేసే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, హెల్త్ విషయాల్లోని, రాహు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి విషయాల్లోని, కేతు అయితే కొంత ఆధ్యాత్మికత లేదా కొంత వైరాగ్య సంబంధించిన కొంతమందికి వస్తుంటుంది. అది పర్టికులర్గా ఏంటంటే కొన్నిసార్లు అయ్యో ఇటువంటి వైరాగ్యం ఈ సమయంలో రావడం ఏమిటి అనుకుంటూ ఉంటాం. ఏది మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధం జరిగే సమయంలో అర్జునుడికి వచ్చినట్టు, అంటే ధర్మాన్ని వీడి ఒక రకమైన వైరాగ్యం. అప్పుడు కృష్ణుడు లాంటి వాడు మనకు కావాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత ఎవరైతే వింటారో ఈ వైరాగ్యం కూడా తగ్గుతుంది. సో నేను చెప్పినటువంటివి పర్సనల్ చార్ట్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటూ నేను చెప్పినటువంటి పరిహారాలు మీరు చేసుకొని ఆ పితృదేవతల అనుగ్రహం కూడా పొంది లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క జీవితాలు మరింత ఉజ్వలంగా మరింత సక్సెస్ఫుల్గా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.